ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమానికి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జిల్లా యంత్రాంగం జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, స్థానిక తహసీల్దార్కి, మాతోటి సహచరులైనటువంటి పెద్దలు ఎంఎస్ పార్థసారథి గారికి, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా స్థానిక ward ward councillor vice chairman గారికి, ఇంకో వైస్ చైర్మన్ గారికి, వచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హ్యాపీ మార్నింగ్, శుభోదయం. అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత. ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అనేది ఈరోజు ప్రపంచం యావత్తు కూడా ఆచరిస్తున్నటువంటి సమయంలో యంగెస్ట్ కంట్రీ ఇన్ the వరల్డ్గా మనల్ని చూసుకున్నటువంటి ప్రపంచం అంతా హెల్తీయెస్ట్ కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి యోగా అనేది ఈ రోజున ఒక ట్రెండ్ అయిపోయింది ప్రపంచంలో. చాలా మంది ఇప్పుడు ఆచరణలో పెట్టారు. Whatever you have to have fit your body, you have control on your breathing. మీ ఉచ్ఛ్వాస నిశ్వాస నిశ్వాసం మీద ఎప్పుడైతే మీకు ఒక నియంత్రణ కానీ కాన్సన్ట్రేషన్, దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మీకు ఏకాగ్రత అనేది అబ్బుతుంది. ఎప్పుడైతే విశ్వాస నిశ్వాసాల మీద మీరు నియంత్రణ చేయగలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా బ్రహ్మాండమైనటువంటి ఆక్సిజన్ తీసుకొని హెల్దీగా తయారయ్యారు. This is the secret. చాలా మంది ట్రై చేస్తారు ఇప్పుడు పాపం, కొంతమంది ట్రై చేయలేక బయట నుంచి చూస్తూ ఉంటారు. బయట నుంచి చూసిన కూడా వచ్చే రోజుల్లో కనీసం ఇక్కడ ఒళ్ళు వంచడానికి ఇబ్బంది పడి సిగ్గుపడే పరిస్థితుల్లో ఇంట్లో పోయి అయినా రేపటి నుంచి ట్రై చేయమని చెప్పేసి వాళ్ళని కోరుతాను. This has been demonstrated. ఇది ఈ డెమాన్స్ట్రేషన్ చేస్తున్న ఉద్దేశం కూడా అదే. కాబట్టి మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యర్థం చేస్తున్నటువంటి మన బడ్జెట్లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఖర్చును తగ్గించాలా, మినిమైజ్ చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కీప్ ఫిట్, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇదేం ఖర్చుతో కూడుకున్న పని కాదు. Just spare half an hour to one hour every day. అదే పెద్ద విద్య కాదు. మనం చాలా చోట్ల వేస్ట్ చేసుకుంటున్నాం. అరగంట గంట మనం కేటాయించగలిగితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక శక్తిని ఈ రోజున నాలుగోనో ఐదోనో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి మనం త్వరలోనే ప్రపంచంలో అగ్రగామి ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి క్రమంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే పట్టుదల ప్రతి భారతీయుల్లో రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ నా వంతుగా ఒక ఛాలెంజ్ తీసుకొని చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం ఆరోగ్యం విషయంలో. At the age of seventy five, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా వాళ్ళు ఒళ్ళొంచగలుగుతున్నారు, పద్దెనిమిది గంటలు పని చేయగలుగుతున్నారంటే ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు వచ్చిన రోజున వాళ్ళకంటే బాగా పనిచేయాలని కష్టమైన ఆరోగ్యాన్ని కాపాడుకుంటా అని చెప్పేసి నేను సవాలు స్వీకరిస్తాను. మీరందరూ కూడా ఈ ఛాలెంజ్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా ఒక సవాలు విసరాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వ్యయ ప్రయాసలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.